మన మానకొండూరు మండల మాజీ అధ్యక్షుడు రాపాక ప్రవీణ్ గారు మాట్లాడుతున్నారు.
జరుగురి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ పోచంపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం.
జై. జై.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అమ్మా, ఒక 5 నిమిషాలు ఎవరు కూడా మాట్లాడుకోకరు, కొంచెం చెప్పేది వినండి. నా పేరు రాపాక ప్రవీణ్, బీజేపీ పార్టీ మాజీ మండల అధ్యక్షుడిని, లక్ష్మీపూర్ గ్రామం. ఈరోజు పోచంపల్లి శ్రీనివాస్ గారి మద్దతు కోసం మీరు ఇక్కడ నుండి వేగురుపల్లి గ్రామం నుండి విచ్చేసిన మహిళా సోదరిమణులందరికీ కూడా నా యొక్క నమస్కారం. పోచంపల్లి శ్రీనివాస్ గారు సర్పంచ్గా పోటీ చేస్తారు, అందరికి తెలుసా ఈ విషయం? చేస్తారా? కొంచెం మాట్లాడాలి. పోచంపల్లి శ్రీనివాస్ గారు సర్పంచ్గా పోటీ చేస్తున్న విషయం అందరికి తెలుసా? ఏం గుర్తు?
కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు కోటేద్దామా? కేవలం రాజారావు పిలిచింది కాబట్టి వచ్చినాం పోవుడేనా? ఓటేద్దామా లేదా? ఇక్కడ ఉన్న మహిళ ప్రతి ఒక్క మహిళా మనులందరూ, సోదరి మనులందరూ కూడా కత్తెర గుర్తుపై ఓటు వేసి పోచంపల్లి శ్రీనివాస్ గారిని గెలిపియాలి. మీరు ఓటు వేసుడే కాకుండా మీ ఇంట్లో వాళ్ళను, అదేవిధంగా మీ ఇంటి పక్క వాళ్ళను కూడా కత్తెర గుర్తుపై ఓటు వేసి పోచంపల్లి శ్రీనివాస్ గారిని గెలిపియాలని కోరాలి. నమ్మకం ఉందా గెలుస్తాడని? మరి బక్క ఉన్నాడు ఈయన గెలుస్తాడా గెలవడా? వాళ్ళు బలవంతులు అంతా బయట ఉన్నారు. ఆ? అదే మరి బక్కానే ఉన్నాడు, ఇంతంత మనిషి ఈయన గెలుస్తాడా గెలవడా అనే నమ్మకం కాదంటే మీరు మహిళకి తీసేది. బక్కా ఉన్న బండి సంజయ్, బక్కా ఉన్న బండి సంజయ్ కార్పొరేట్ స్థాయి నుంచి ఈరోజు కేంద్ర మంత్రిగా ఢిల్లీలో చక్రం తిప్పుతాడు. ఇదే బక్కా ఉన్న వ్యక్తి బండి సంజయ్ కేంద్ర మంత్రిగా చక్రం తిప్పుతుండు. ఈరోజు గ్రామ పంచాయతీకి నిధులు రావాలంటే కేవలం బీజేపీ ప్రభుత్వం ఉంటేనే, బీజేపీ అభ్యర్థులు ఉంటేనే కేంద్ర నిధుల ద్వారా ఈ యొక్క అభివృద్ధి జరుగుతుంది. మన గ్రామ పంచాయతీ ఎన్నికలు దాదాపు 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాల నుంచి సర్పంచులు ఎందుకు పెట్టలే అమ్మ? ఒకసారి చెప్పుర్రి మీరు, ఎందుకు పెట్టలే? అరే సర్పంచ్ ఎలక్షన్లు ఎందుకు పెట్టలేదు? మరి గ్రామ పంచాయతీలలో లైట్లు లేవు, మన బతుకమ్మలు ఆడుకుంటుంటే లైట్లు లేవు, మోరీలు తీసేటోళ్ళు లేరు, ఆ గ్రామ పంచాయతీ సఫాయి కార్మికులకు జీతాలు ఇచ్చేటోళ్ళు లేరు, జీతాలు ఇచ్చేటోళ్ళు లేరు.
కేవలం కేంద్ర నిధులు, అక్కడ నుండి వచ్చే నిధులతోటి మాత్రమే గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయమ్మా. నిన్న ఓట్లయినాయి, నిన్న ఓట్లయినాయి. గంగాధర, రామడుగు మొదటి విడత ఓటింగ్ జరిగింది. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 41 సర్పంచులు, అమ్మ అందరు వినండి, 41 సర్పంచులు బీజేపీ అభ్యర్థులు గెలిచారు. మన పార్లమెంటు పరిధిలో 41 మంది సర్పంచులు గెలిచారు. దాన్ని ఆదర్శంగా తీసుకొని గ్రామ పంచాయతీ వేగురుపల్లి గ్రామ పంచాయతీలో ముద్దుబిడ్డ, మన అందరి అభిమాన నేత, మనకు కష్టం వచ్చిందంటే కరీంనగర్ ఫోన్ చేద్దామా, ఇక్కడ వేగురుపల్లి ఉన్న వాళ్ళకి ఫోన్ చేద్దామా? వేగురుపల్లి ఉండి మీ అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి పోచంపల్లి శ్రీనివాస్ గారు. ఈ 2 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క నిధులు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే గెలిచినప్పటి నుండి, ఎమ్మెల్యే గెలిచిన 2 సంవత్సరాలలో ఒక్క రూపాయి అన్నా వేగురుపల్లికి తీసుకొచ్చినా మీరు అందరూ చెప్పండి. అదే మేము ఇక్కడ తీసుకొచ్చినాం, పాత ఎస్సీ కాలనీలో బోర్ వేసినాం. వేసినామా? ఇక్కడ ఉన్నారా? వేసినామా లేదా చెప్పురి. ఎవరికన్నా రాజుగారికి పైసలు ఇచ్చిర్రా? పోచంపల్లి శ్రీనివాస్ పైసలు ఇచ్చిర్రా? రాపాక ప్రవీణ్కి ఏమైనా పైసలు ఇచ్చిర్రా? బోర్ వేసినాం, వేసినామా లేదా? ఎవ్వరు రూపాయి తీసుకోకుండా వేసినాం. సీసీ రోడ్ ఇక్కడ 5 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్డు వేగురుపల్లి గ్రామంలో సీసీ రోడ్డు మంజూరు చేసినాం. ఆల్రెడీ ఏ ఒక్క రూపాయి ఎవరి దగ్గర ఆశించకుండా మా యొక్క కేంద్ర నిధులతోటే సీసీ రోడ్డు మంజూరు చేసినాం. మీరు కనుక ఆలోచించి, అయ్యో మేము ఓటేస్తే, మేము ఒక్కళ్ళమైతే ఓటేస్తే గెలుతాడో గెలవడో, అక్కడ అంతా బలవంతులు ఉన్నారు, బడా బాబులంతా అక్కడ ఉన్నారు, ఈ బక్కోనికి అయితే గెలుతామో గెలవడో అనే ఆశ మీరు వదులుకొని కంపల్సరీ కత్తెర గుర్తుపై రేపు ఇవాళ రాత్రి స్టార్ట్ అవుతుంది ఇక. రేపు అందరు డోర్లు తీసి పెట్టుకోరు. వాళ్ళు మద్యం సీసాలు ఇచ్చిన 1000 రూపాయలు అమ్మ, ఒక 1000 రూపాయలకు మనం అమ్ముడు పోతే మనం జీవితంలో ఒక్క 1000 రూపాయలు మనం సంపాదించుకోలేం. ఒక్క రోజు మహిళ కైకిలు పోతే ఈ రోజు 1000 రూపాయలు వస్తాయి. మేము పైసలు ఇచ్చేటోళ్ళం కాదు, మద్యం ఇచ్చేటోళ్ళం కాదు, మేము పని చేసేటోళ్ళం అమ్మ. మీ కడుపులో, మీ గడపలో ఏ పనున్నా నిలదీసి అడుగురి, మేము వేస్తాం, రోడ్ వేస్తాం, సీసీ రోడ్లు వేస్తాం, మీకు లైట్లు వేస్తాం, ఏ బోర్ కావాలంటే బోర్ శాంక్షన్ చేస్తాం. మహిళా సంఘానికి మీ ఇక్కడ మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. మహిళా సంఘానికి మహిళా భవనం లేదు, మహిళా భవనాన్ని కేంద్ర నిధులతోటి మంజూరు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. హనుమన్ల గుడి సొంత నిధులతోటి ముద్దసాని వెంకటరాజరెడ్డి గారు మాట ఇచ్చిన విధంగా మీ అందరికీ ఈ గ్రామ పంచాయతీ సాక్షిగా నేను మాట ఇస్తా ఉన్నా. వెంటనే మా బీజేపీ సర్పంచ్ పోచంపల్లి శ్రీనివాస్ గారు సర్పంచ్ గెలిచిన వెంటనే మొదటి పునాది హనుమల్ల గుడికే తీసుకుంటాం. హనుమల్ల గుడి అభివృద్ధి బీజేపీ లక్ష్యమని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బండి సంజయ్ కుమార్ గారి కేంద్ర నిధుల ద్వారానే మనం అంతా గ్రామ పంచాయతీల అభివృద్ధి ఉంటుంది. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి బీజేపీ గవర్నమెంట్ నుంచి ఇక్కడ పైసలు వస్తాయి కాబట్టి మనము ఇక్కడ బీజేపీ అభ్యర్థి కనుక ఉన్నట్లయితే మనం ఎక్కువ మొత్తంలో నిధులు సాధించుకుంటాం. కాబట్టి మీరు వెంటనే రేపు ఎల్లుండి వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా తీసుకొని కత్తెర గుర్తుపై ఓటు వేసి పోచంపల్లి శ్రీనివాస్ గారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నా. భారత్ మాతా కీ జై.